హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఈ పేరుతో ఉన్న స్త్రీ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాలి అంటున్నారు పండితులు. ఎందుకంటే ఈ యొక్క స్త్రీ మీకు అతి పెద్ద శత్రువు. ఈమె మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. క్షణం కూడా మిమ్మల్ని వదిలిపెట్టడం లేదు. ఎప్పుడూ ఇబ్బందుల వలయంలోనే ఉంచుతుంది. మీకు మానసిక ప్రశాంతత దూరం చేస్తుంది. ఎన్నో రకాల సమస్యలు కలగ చేస్తుంది కూడా. అన్ని రకాల సమస్యలకు మూల కారణం కూడాను ఈ ఒక స్త్రీ. ఈ స్త్రీకి మీరు చాలా దూరంగా ఉండాలి. ముందుగా ఆ యొక్క స్త్రీ ఎవరో మనం తెలుసుకుందాము ఈ వీడియోలో. ఈ పేరుతో మొదలయ్యే ఆ స్త్రీ విషయంలో మీరు ఏమాత్రం ఇక నిర్లక్ష్యం వహించినా భవిష్యత్తులో ఇంకా ఎక్కువగా ప్రమాదాలు అయితే పొంచి ఉన్నాయి అంటున్నారు పండితులు. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్లిపోదాం. ముందుగా వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ముందుగా thularasi జాతకుల యొక్క తత్వం గురించి తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు ఎక్కువగా శత్రువులు ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క మాటకి అంతటి పలుకుబడి ఉంటుంది. వీరు చేసే పనులు కూడా అందరి మధ్య తగిన గౌరవ మర్యాదలు పొందుకునే విధంగానే ఉంటాయి. వీరు ఎప్పుడు కూడాను కుళ్ళు కుతంత్రాలతో ఆలోచనలు చేయరు. నిస్వార్థంగా ఉంటారు. ఎవరైనా వీరిని ఇబ్బంది పెట్టినా, అపకారం తలంచినా కూడాను వీరు వారి విషయంలో ఎప్పుడూ కూడా అపకారాన్ని చెయ్యనే చెయ్యరు. వీరి మనసు అందులకు ఒప్పుకోదు. వీరు ఎప్పుడు కూడాను మంచి మనసుతో ఉంటారు. ఎదుటి వారు ఎవరైనా పైకి వస్తుంటే గనక వీరు కూడా అంతే పైకి రావాలి అని యోచిస్తారు తప్పితే వారిని కిందకి లాగేసే ప్రయత్నం చేయాల్సిన తత్వం వీరికి అస్సలు లేదండి. వీరికి ఆ నైజమే లేదు. ఎవరైనా బంధుమిత్రులు కాని కుటుంబ సభ్యులు కాని మీకన్నా వారు ఉన్నతంగా ఉన్నారు, మీ యొక్క జీవితంలో మీరు పైకి ఎందుకు ఎదగలేకపోతున్నారు, ఉద్యోగం ఎందుకు రావడం లేదు, ఇక మీకు ఉద్యోగమే రాదా, ఉద్యోగంలో అస్సలు పై స్థాయి ప్రమోషనే కలగడం లేదు, మీలో అస్సలు టాలెంట్ లేదు అంటూ ఇలాంటి ఎన్ని రకాల పరుష పదజాలు ఉపయోగించి మాట్లాడినా కూడాను వీరు ఆ యొక్క విషయాన్ని చాలా వరకు సీరియస్ గా తీసుకుంటారు. కానీ మంచి వైపు ఆలోచిస్తారు. వారికన్నా ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎంత కష్టపడాలో ఆలోచిస్తారు తప్పితే అడ్డదారులు వెతుక్కుంటూ పైకి రావాలి అని అస్సలు అనుకోరు. వేరొకరి ధనాన్ని తీసుకోవాలని అస్సలు అనుకోరు. వేరొకరి ఆలోచనలు తస్కరించాలి అనుకోరు.
నమ్మిన వ్యక్తులను ఎప్పుడూ మోసం చేయరండి. వీరు ఉద్యోగంలో ఉంటే గనక పై స్థాయి అధికారులు వీరిని నమ్మితే గనక ఖచ్చితంగా వీరు నూటికి రెండు వందల శాతం తమ యొక్క కష్టాన్ని ఇస్తారు. వ్యాపారంలో ఉంటే గనక వీరు చేసే వ్యాపారం భాగస్వామ్య వ్యాపారం అయితే గనక వచ్చిన లాభంలో ఖచ్చితంగా వారికే ఎక్కువ ఇచ్చి వీరు తక్కువ తీసుకుంటారు. ఎందుకంటే ఎప్పుడూ కూడాను ఈ రాశి జాతకులు మంచిగానే ఆలోచిస్తారు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కూడా చాలా వినయంగా మాట్లాడుతూ ఉంటారు. వీరికి సంస్కారం బాగా తెలుసును. అలాగే ఎదుటి వారిని బాధ పెట్టే విధంగా మాట్లాడడం వీరి యొక్క తత్వం అస్సలు కాదు. అందరితో కలివిడిగా ఉంటారు. వీరు ఉన్న చోట ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని అనుకుంటారు. ఈ రాశి జాతకులు ఇంత ఉన్నతవంతంగా ఆలోచనలు చేయడమే కొన్నిసార్లు ఇబ్బందులకు గురి చేస్తుంది. అందరినీ గుడ్డిగా నమ్మేయడం లాంటివి ఎక్కువగా చేస్తారు. ఈ విషయంలో కుటుంబ సభ్యులు ఎంత వారించినా కూడా వీరి యొక్క తత్వం అనేది అస్సలు మారదు. ఒకసారి మోసపోవడం, రెండోసారి మోసపోవడం, మళ్ళా మళ్ళా మోసపోవడం, ఆ తర్వాత ఎప్పటికో ఆలోచన వస్తుంది. కీడు చేసే వారికి దూరంగా ఉండాలి అని మీకు మీరుగా తోస్తే తప్పితే ఎదుటి వారు చెప్పినా కూడా ఈ విషయంలో అస్సలు పట్టించుకోరు. ఎందుకంటే అందరిలో కూడా మంచి కోణాన్ని చూడటమే thularasi జాతకుల యొక్క తత్వము. అయితే నరదృష్టి ఎక్కువగా ఉంటుంది ఈ రాశి జాతకులకు. ఎందుకంటే మిమ్మల్ని చూసి అసూయ చెందేవారు మీ చుట్టూరానే ఉంటారు. కానీ మీరు వారు ఎవరో తేల్చుకోలేకపోతున్నారు. అయితే ఒక స్త్రీ, ఈ పేరు ఉన్నటువంటి స్త్రీ మీ జీవితానికే బద్ధ శత్రువు. వారే మిమ్మల్ని ఎన్నో రకాల కష్టాలకు గురి చేస్తున్నారు. మానసిక ప్రశాంతత లేకుండా చేస్తున్నారు. అంతేకాకుండా ఆర్థిక పరంగా మిమ్మల్ని ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వారి యొక్క ఉచ్చులో మిమ్మల్ని లాగే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా వారి తీయని మాటలతో మీకు మేలు కలగ చేస్తారు అన్నట్లుగా మిమ్మల్ని నమ్మ బలికించి మీకు రావాల్సిన అవకాశాలు మీరే చేజార్చుకునే విధంగా మిమ్మల్ని మార్పుదల చేస్తున్నారు. మీలో చెడు ఆలోచనలు కలిగేలాగా చేస్తారు. చెప్పుడు మాటలు వినే తత్వం ఈ రాశి జాతకులకు ఉంటుంది. ఇక ఇవన్నీ పక్కన పెట్టేయండి. ఈ స్త్రీ విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా లేకపోతే గనక జీవితం మొత్తం కూడా సర్వనాశనం చేసేస్తుంది ఈ స్త్రీ. ఆ యొక్క స్త్రీ ఎవరు అంటే గనక ఆర్ అనే అక్షరం లేదా పి అనే అక్షరంతో మొదలయ్యే స్త్రీ మీ జీవితంలో ఉంటే గనక వారు ఎవరైనా కావచ్చునండి. రక్త సంబంధికులు కూడా కావచ్చును. అందరి విషయంలో జాగ్రత్తగా ఉండండి. సోదర సోదరి మణులు కావచ్చు, జీవిత భాగస్వామి రూపంలో కూడా ఉండవచ్చును. లేదా మీ యొక్క చుట్టుపక్కల ఉన్న స్నేహితులు, సహోద్యోగులు, నూతనంగా పరిచయం అయ్యే వారు అయినా కూడాను మీరు ఈ పేర్లు కలిగిన స్త్రీతో చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే వారితో గొడవ పడ్డము, వారిని ఎప్పుడూ కూడా తోలనాడము, లేకపోతే వ్యక్తిత్వానికి వ్యతిరేకంగా వారిని ఎప్పుడూ కూడా అవమానపరచడము, నిందల పాలు చేయడము, లేకపోతే గనక వారి యొక్క ఉన్నతిని మీరు తట్టుకోలేకపోవడము, ఇలాంటివి కాదండి. చెడుగా ప్రవర్తించొద్దు, చెడు కార్యాలు చెయ్యొద్దు. ఆ స్త్రీతో దూరంగా ఉండండి. మీరు ఆ స్త్రీతో మీ గురించిన సమాచారాన్ని దేనిని కూడా చెప్పవద్దు. మీ యొక్క రహస్యాలు చెప్పొద్దు, మీ యొక్క ఆలోచనలు చెప్పొద్దు. అసలు మీ జీవితానికి వారికి చాలా వరకు కూడాను దూరాన్ని ఉంచేలాగా ప్రయత్నం చేయండి. వీలు కుదిరితే వారిని ఖచ్చితంగా మీ జీవితం నుండి పక్కకి పంపించేయండి. ఈ స్త్రీ ఉన్నంత కాలము కూడా మీ యొక్క జీవితంలో ఎలా ఉన్నది, ఆ స్త్రీ మీ జీవితంలోకి వచ్చాక మీ జీవితం బాగుందా లేదా మీ జీవితంలో కష్టాలు మొదలయ్యాయా ఒక్కసారి ఆలోచించుకోండి, మీకే అవగతమవుతుంది. అందరినీ గుడ్డిగా నమ్మడం ఇకనైనా మానుకోండి. ప్రతి ఒక్క మనిషిలో కూడాను చీకటి కోణం దాగి ఉంటుంది అనే విషయం ఈ రాశి జాతకులు ఇక తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడు కూడాను మీ యొక్క రహస్యాలను కుటుంబ సభ్యులతోనే చెప్పుకోండి. మీరు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మీకు అర్థమవుతుంది, వారు ఉంటే గనక మీ యొక్క జీవితంలో పాజిటివ్ వైబ్స్ ఉన్నాయా లేదా, వారి యొక్క సలహాలు మీకు ఉపయుక్తంగా ఉన్నాయా లేదా, లేదా వారి వలన మీకు ఓదార్పు కలుగుతుందా లేదా అని అనుకున్న మనుషులతోనే మంచిగా మెలగండి. సాధ్యమైనంత వరకు కూడాను తనకు మాలిన ధర్మాన్ని చెయ్యొద్దు. అలాగే ఎక్కువగా మాటలు మాట్లాడకండి. అంటే మీ దగ్గర ఉన్న ధనం గురించి ఎక్కువ చేసి మాట్లాడడమో, షో ఆఫ్ మాటలు మాట్లాడడమో, ఎదుటి వారి గురించి ఆలోచన లేకుండా అన్ని విషయాలు చెప్పేయడమో ఇలా అస్సలు చెయ్యకండి. అలాగే నిత్యము కూడా శివారాధన చెయ్యండి, మీకు మేలు కలుగుతుంది. అంతేకాకుండా సుబ్రహ్మణ్య స్వామి అష్టకాన్ని అనునిత్యము చదవడం రీత్యా మానసిక ప్రశాంతత కలుగుతుంది, మానసిక ధైర్యం కూడా పెరుగుతుంది. అదేవిధంగా మంగళవారం తిథి నాడు హనుమాన్ ఆలయానికి వెళ్ళండి, హనుమాన్ని దర్శించుకోండి. అలాగే మంగళవారం తిథి నాడు హనుమాన్ ఆలయానికి వెళ్లి హనుమాన్ కాలికి ఉన్న సింధూరాన్ని కాస్తంత తెచ్చుకోండి. ప్రతిరోజు కూడాను మీ నుదుటిన ఈ సింధూరాన్ని ధరించండి. శత్రువుల పీడ తొలగిపోతుంది. మీకు చాలా వరకు కూడాను మీలో ఉన్న ఆత్మ నిబ్బరం, గుండె ధైర్యం బయటికి వస్తుంది. మీరు ఏదైనా చేయగలరు అనే తలంపు మీలో పెరుగుతుంది. సందర్భాన్ని బట్టి ఎలా మాట్లాడాలి, ఏ పరిస్థితులను ఎలా అర్థం చేసుకోవాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా భగవంతుడే మీకు తెలియజేస్తాడు. ముఖ్యంగా ఈ పేరు కలిగిన స్త్రీలతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటూ వారిని దూరం పెట్టి భవిష్యత్తు ప్రణాళికలు చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా thularasi వారి జాతకులకు ఏ స్త్రీ వలన, ఏ పేరు కలిగిన స్త్రీ వలన ఇబ్బందులు ఎదురవుతున్నాయో, వారు మీ యొక్క జీవితంలో ఎటువంటి ఆపదలు సృష్టించారో ఇకనైనా వారిని దూరంగా పెట్టండి, అప్పుడే మంచి కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.